శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలా ఫోన్స్ ఈ వారంలో నాకు వచ్చిన సమస్యలు ఏమిటనంటే, కుటుంబంలో కలతలు, గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అన్నాదమ్ముల మధ్య గొడవలు, ఏమీ లేకున్నా ఏదో విధంగా ప్రశాంతత లేకుండా కుటుంబం నడవడం, అన్నీ ఉండి కూడా దుఃఖించడం, అకారణంగా దుఃఖపడడం, ఇలాంటివి జరుగుతున్నాయని రకరకాల సమస్యలకు ఒకటే పరిష్కారాన్ని తెలియజేస్తున్నాను. నిజమండి, మన నిత్య జీవితంలో కష్టపడుతూ ఉంటాం, సుఖపడుతూ ఉంటాం. కానీ కొంతమంది జీవితాలలో ఏదో పోగొట్టుకున్నట్టు ఏదో నిరాశ నిస్పృహతో కొంతమందిని గమనిస్తే వారికి ఏవి ఆస్తిపాస్తులు ఉండవు, వారు హ్యాపీగా ఆనందంగా ఉంటారు. చాలామందిని చూశాను నేను. డబ్బులు బాగా ఉన్నంత మాత్రాన ఆనందంగా ఉంటారని నేను అనుకోను. డబ్బుకు ఆనందానికి తేడా ఉంది. హాయిగా ఒకటే ఇల్లు, ఒకే గది, ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు, వారితో పనిచేసుకుని హాయిగా సుఖంగా ఉంటారు, ఎప్పటికీ ఎంజాయ్గా ఉంటారు. పెద్ద పెద్ద భవంతులు కలిగి ఉండి, కార్లు ఉండి, బంగ్లాలు ఉండి ఏదో ఒక సమస్యతో వాళ్ళు సతమతం అవుతూ ఉంటారు. అన్నీ ఉండి కూడా భార్యాభర్తల మధ్య స్పర్ధాలు, ఏమీ లేనివాడు హ్యాపీగా ఉంటాడు. మరి దీనికి కారణం ఏమిటి? వీరి భిన్న మనస్తత్వాలా, లేకపోతే వీరికి ఏమన్నా జాతకరీత్యా దోషాలు ఉన్నాయా? నాకు తెలిసినంత మట్టుకు నా పరిశోధనలో చూసినప్పుడు జాతక సమస్యలు ఉన్నప్పుడు వారి యొక్క గ్రహాలు, అంటే కుటుంబంలో భార్య కానీ భర్త కానీ అన్న కానీ తమ్ముడు కానీ పరస్పరము జాతకాలలో సమస్యలు వచ్చినప్పుడు గ్రహాల యొక్క కారణాల వల్ల వారి కుటుంబాలు అస్తవ్యస్తం అవుతూ ఉంటాయి. ఎవరి జాతకాల్లోనైనా కానీ మనకు కుటుంబ కలహాల గురించి చెప్పాలంటే నాలుగో ఇల్లు, ఇంటి తగాదాల విన్ని గృహాన్ని తెలియజేస్తుంది నాలుగో ఇల్లు. అక్కడ సరియైన గ్రహం లేకుండా ఉండేది ఉంటే ఇంటిలో ఉండబడే ప్రశాంతత ఉండదు, గృహ నిర్మాణం జరగదు, దాంతోపాటు ఇంట్లో జరగదు. ఇక మూడవ ఇల్లు, లగ్నం నుంచి మూడవ ఇల్లు భాతృభావం అంటారు దాన్ని. సోదరి సోదరులు భాతృభావం. అన్నదమ్ముల మధ్య గొడవలు కావడానికి ఆ మూడవ ఇల్లు ఖచ్చితంగా సూచిస్తుంది. ఎప్పుడు జరుగుతుంది గొడవలు, ఎప్పుడు తగ్గిపోతాయి అనే విషయం కూడా తెలియజేస్తుంది స్పష్టంగా. అక్కడ కనుక శత్రుగ్రహాలు ఉండి సరిగా లేకపోయినప్పుడు కానీ, దశ అంతర్దశలలో కానీ, గోచార రీత్యా కానీ వచ్చినప్పుడు అన్నదమ్ముల మధ్య అనవసరంగా గొడవలు అయిపోయి చిన్న ఆస్తి గురించి పెద్ద గొడవలు అయిపోయి కోట్లు లావాదేవీలు రకరకాలుగా బాధపడుతూ ఉంటారు.
ఇక భార్యాభర్తల మధ్య ఉండే బంధ బాంధవ్యాన్ని కోల్పోయి గొడవలు కావడానికి కారణం ప్రధానంగా పన్నెండో ఇల్లు, లగ్నం నుంచి పన్నెండో ఇల్లు. నేను చెప్తూ ఉంటే అంత పాఠం చెప్పినట్టుగానే ఉంటుంది, కానీ ఇది నిజం మాట్లాడతాను నేను. ఏదో కావాలని అపోహలు చెప్పి చేసి మాట్లాడేవాడిని కాదు. శాస్త్రం ఏం చెప్తుంది, ఎంతోమంది జాతకాలు పరిశీలించిన తర్వాతనే, ఆ పరిశోధనలో నిజాన్ని తెలుసుకున్న తర్వాతనే మాట్లాడుతున్నాను. కానీ ఏదో చెప్పాలని, ఏదో గొప్పతనం చూపెట్టాలన్న ఉద్దేశం మాత్రం కాదు. భార్యాభర్తలను వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు కూడా వారు కలిసి ఉండి వారి జీవితాలలో ఒక పాప లేకుండా, ఒక దాంపత్య సుఖం లేకుండా ఉన్నారంటే అది పన్నెండో ఇల్లు కారణం. బయటికి మాత్రం గుమ్మరంగా కనబడతారు, కానీ శారీరకమైన సంబంధాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అది పన్నెండో ఇల్లు సూచిస్తుంది. రమ్యమైన జీవితం ఉండదు, ఒక శృంగార భావం ఉండదు. వాడి డ్యూటీ వాడికి, వీడి డ్యూటీ వీడికి, అది కాదు కదా జీవితం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఒకరికొకరు పరస్పరంగా అవగాహనతో ఉండడం, ఒకరికొకరు రెండు ఆత్మల కలయిక, రెండు శరీరాల కలయిక, ఇవన్నీ లేకుండా జీవితం కేవలం నువ్వేం నువ్వేం తెచ్చావు నేనేం తెచ్చాను గొడవలా, నువ్వేం పెట్టావు నేనేం పెట్టాను గొడవలా, అది కాదు కదా. వందల కుటుంబాలను గమనించినగానే మాట్లాడుతున్నాను. పన్నెండో ఇల్లు కనుక సరిగా లేనప్పుడు ఇలాంటి అవస్థలు వస్తాయి. అందరు చెప్తారు ఏడో ఇల్లు దాంపత్యాన్ని సూచిస్తుందని. దాంపత్యాన్ని సూ సూచిస్తుంది ఏడవ ఇల్లు. అది స్నేహబంధాన్ని, భార్యాభర్తల మధ్య వ్యవహారిక సంబంధాన్ని మాత్రమే చూపెడుతుంది, కానీ ఇతరత్ర విషయాలు చూపెట్టదు. అది ఈ ఇరువురు ఎలా మాట్లాడతారు, ఎలా మసులుకుంటారో వరకే చూపెడుతుంది, కానీ ఇంకా వేరే విషయాలు ఏవి చూపెట్టదు. అది ఒక ఏడవ ఇల్లు ఒక భార్యాభర్తల అనుబంధాన్నే కాదు, స్నేహితాన్ని చూపెడుతుంది, ఉమ్మడి వ్యాపారాన్ని చూపెడుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ చూపెడుతుంది, భాషా ప్రావీణ్యత చూపెడుతుంది, మాట చాకచక్యం చూపెడుతుంది. ఈ లోపాలు ఉన్నప్పుడు కుటుంబంలో కలతలు ఏర్పడతాయి. ఏడో వెంట రాహు ఉన్నాడు అనుకోండి, ఆ ఇంట్లో దుర్భాషలాడే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అదే రెండో ఇంట్లో కనుక రాహు ఉన్నాడు అనుకోండి, అందులో కూడా తన వాక్కుల ద్వారా అందరినీ ఇబ్బంది చేస్తూ ఉంటారు. కాబట్టి కుటుంబంలో ప్రశాంతత లేకపోవడానికి రాహువు, కేతువు, దుష్టగ్రహాలన్నీ కూడా ఉపయోగపడతాయి. భార్యాభర్తల మధ్య అనురాగాన్ని క్షీణింపజేయడానికి కారణాలు కూడా అవే. ఒకవేళ కనుక వారికి ఏడో ఇంట రాహు కానీ కేతువు కానీ ఉన్నప్పుడు గురుదృష్టి ఉంటే ప్రాబ్లం ఏమీ లేదు. మరి ఇలానే ఉంటుందా? ఏళ్ళ తరబడి కుటుంబం నడుస్తుంది, రోజు తగాదాలు అవుతున్నాయి, పోతున్నాయి, జీవితం నడిచిపోతున్నది, పిల్లలు అవుతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి. మరి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు? ప్రశాంతత లేకుంటే ఎలా? ముందు శాంతి నిలయం అని బోర్డు ఉంటుంది ఇంటి ముందు, చూడగానే ఆహా వీరు ఎంత ప్రశాంతంగా ఉంటారని. ఇంట్లోకి వెళ్తే మాత్రం గొడవలే. లక్ష్మీ నిలయం అని ఉంటుంది అక్కడ బోర్డు, ఇంట్లోకి వెళ్ళగానే ఆ లక్ష్మి.
బోర్డుల వరకైనా జీవితంలో హ్యాపీగా ఉండాలని లేదా? ఇలాంటి హ్యాపీలు ఎందుకు జరగట్లేదు? అన్నీ ఉండి కూడా ఎందుకు జరగట్లేదు? ఒక చిన్న కుట్టు మిషన్ గురించి, ఒక చిన్న వాషింగ్ మిషన్ గురించి గొడవలు పెట్టుకోవడం. ఏమి లేనివాడు హ్యాపీగా ముగ్గులు వేసుకుని హాయిగా ఆనందంగా బ్రతుకుతున్నాడు. అంటే డబ్బు అనేది గొడవలు తెస్తుందని నేను అనుకోను. వారి యొక్క తత్వాలలో ఆ గ్రహచారమే కానీ, ఆ జ్యోతిష్యమే కానీ, ఆ జాతకమే వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి jatakam ద్వారా మన యొక్క ప్రశాంతతను ఎందుకు కోల్పోతున్నాం, ఎలా సాధించాలనే విషయం ఖచ్చితంగా జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. కొంతమందికి చదువు మంచి స్కూళ్ళల్లో చదివిస్తూ ఉంటారు, బ్రహ్మాండమైన స్కూల్ అది. స్కూల్ మంచిదైతే అబ్బాయికి చదువు రావాలా వద్దా? స్కూల్ మంచిదే, వాడు చదవాలి కదా, వాడు చదవడు, నానా అవస్థ పడుతూ ఇంటి ఇంటిల్లి పాది బాధపడుతుంటారు. కొంతమంది ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినంత మాత్రాన ఆ అబ్బాయిని నిందిస్తూ ఉంటారు, వాడి జీవితం అయిపోయింది అనుకుంటారు, వాటి ద్వారా ఎంతో కుంగిపోతూ ఉంటారు. ఏం కాదు అది. వాడి జాతకాన్ని పరిశీలింపజేసి వాడు ఎలా అయితే బాగవుతాడు, ఎందుకు ఇలా జరిగిందని తెలుసుకుంటే సరిపోతుంది. ఏది ఏమైనప్పటికీ కుటుంబ కలహాలు, విద్య కానీ, దాంపత్యంలో గొడవలు కానీ, ఇవన్నిటికీ కారణం నా దృష్టిలో jatakam ద్వారా సరిచేయవచ్చును. మీకేదైనా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ను, మీ పుట్టిన టైము అన్నీ ఉంటే నాకు పంపించండి. దాన్ని పరిశీలించి మీకు ఖచ్చితంగా సమస్య పరిష్కారం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.